ఇదే కోటప్పకొండ. ఈ కొండ ఎక్కడం అంత ఈజీ కాదు. ఇదే త్రికోటేశ్వర స్వామి దేవాలయం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసాక కోటప్పకొండ తిరునాళ్ళకి అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన గుంటూరు జిల్లాలోని నరసరావుపేట దగ్గరలో ఉంది కోటప్పకొండ అని. ఇక్కడ వచ్చేసి తిరునాళ్ళు వచ్చేసి గ్రాండ్గా అవుతుంది. మన ఆంధ్రలోని చాలా ఎక్కడి నుండో అందరూ వస్తుంటారు. తెలంగాణ, కర్ణాటక నుండి అక్కడ జాతరకి తరలి వస్తారు. ఈ తిరునాళ్ళు వచ్చేసి ఏంటంటే నైట్ వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటాయి. అలాగే చాలా భారీగా జనాలు వస్తూ ఉంటారు. లక్షలాదిగా భక్తులు వచ్చేసి వస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మేము అదే కొండ ఎక్కేది. అక్కడ వచ్చేసి పైన ఒక టెంపుల్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్నానం చేసుకుని పైకి వెళ్ళాలి. ఇంకా కార్స్ కానీ, అలాగే అశోక్ లేలాండ్ కానీ, ఆటో కానీ, బైక్స్ కానీ, ట్రాక్టర్ కానీ అన్నీ ఇక్కడికే పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. మేమైతే ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మేము వచ్చేసి మార్నింగ్ వచ్చాం కాబట్టి తక్కువగా ఉన్నారు మంది. ఈవినింగ్ మధ్యాహ్నంలో ఎక్కువగా వస్తూ ఉంటారు. లక్షలాదిగా మంది వస్తూ ఉంటారు భక్తులు వచ్చేసి. ఇక్కడ దూరం ఉంది కదా, దూరంలో నుంచి ముందుకు వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి టెంకాయలు ఉంటాయి. టెంకాయలు తీసుకొని అక్కడ ముందు వెళ్ళి అక్కడ టెంకాయలు కొట్టాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంది ఉన్నారు భక్తులు వచ్చేసి. మేమైతే ఇక్కడ టెంకాయలు కొడుతున్నాం. టెంకాయలు కొట్టేసి ఇంకా ముందుకు వెళ్ళేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి ఇంకా మెట్ల దారి ఉంటుంది. ఇక్కడ నుండి ఇంకా మన కొండ ఎక్కాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, అంటే చాలా అంటే చాలా మంది వచ్చినారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీ యాక్టివ్ చేసిన వల్ల ఏంటంటే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా ముందుగానే చూడొచ్చు. లైక్ చేయడం వల్ల ఏమంటే మీలాంటి వాళ్ళకి ఈ వీడియో వచ్చేసి రీచ్ అవుతుంది అన్నమాట. చాలా హైట్లో ఉంది వచ్చేసి కొండ వచ్చేసి. ఇక్కడ నుంచి ఎంత కాళ్ళు నొప్పి వచ్చేస్తుంది, అంత ఆయాసం వచ్చేస్తుంది, చెమట మొత్తం కారుతుంది. మేమంతా ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకుంటాం. నడిచి నడిచి అంత ఆలస్యం అయిపోయింది, బాడీ మొత్తం చెమట అయిపోయింది. మళ్ళీ నిదానంగా బయలుదేరుతున్నాం. వీడియో వచ్చేసి ఇది వచ్చేసి లాంగ్ ఉంది కాబట్టి తొందరగా వెళ్ళాలి కాబట్టి వీడియోని స్కిప్ చేస్తున్నాను. స్కిప్ చేసి ఒకవేళ డైరెక్ట్గా దగ్గరలో పెట్టి మళ్ళీ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కనబడుతుంది టెంపుల్. ఈ టెంపుల్లో నుంచి మళ్ళీ ఇంకా దూరం వెళ్ళాలి. ఫస్ట్ ఈ టెంపుల్లో ఉన్న దేవుని దర్శనం చేసుకుని ముందుకు వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి చూస్తే ఎలాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో వచ్చేసి ఏంటంటే ఇక్కడ మేము కోరికన కోరికని తీరుస్తారని నమ్మకము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ రూపాయి బిల్లులు కానీ 2 రూపాయల బిల్లులు కానీ ఇక్కడ కాయిన్స్ వచ్చేసి అతికిస్తారు. అతుక్కుంటే మన యొక్క కోరికని నెరవేరుస్తాయని నమ్మకము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారు. అమ్మవారిని దర్శనం చేసుకొని ముందుకు వెళ్దాం. అది అక్కడ కనబడుతుంది కదా శివలింగం, అక్కడికి తర్వాత వెళ్దాం. అక్కడ వచ్చేసి వినాయకుడు విగ్రహం ఉందంట. ఫస్ట్ వినాయకుడి విగ్రహం చూసుకుని మళ్ళీ ఇక్కడ వద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అక్కడ శివలింగం ఉంది కదా.
ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది, ఎండ భారీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నంది ఉంది. నంది చెవులో వచ్చేసి మేము నచ్చిన మేము కోరికన కోరికలు అక్కడ చెవులో చెప్తే నంది తీరుస్తాయని ఒక నమ్మకం అనమాట. ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు.
రెడ్డి కందుకూరి, కందుకూరి రెడ్డి ఎక్కడున్నా టికెట్ కౌంటర్లోకి వెళ్ళాలండి. ఎల్లటూరు అద్దం గురవయ్య, ఎల్లటూరు.
అదిగో అక్కడ వినాయకుడి విగ్రహం ఉంది కదా, అక్కడికి వెళ్దాం ఫస్ట్.
మేము వచ్చేసి చాలా హైట్లో ఉన్నాం. కింద నుంచి చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. అది కూడా కనబడుతుంది కదా పైన కొండ, ఆ కొండను మనం ఎక్కాలి. తర్వాత ఫస్ట్ నేను దర్శనం చేసుకొని మళ్ళీ ఎక్కుదాం. చూడండి ఫ్రెండ్స్, ఇది కనబడుతుంది కదా అక్కడ విగ్రహం, వినాయకుడి యొక్క విగ్రహం చాలా పెద్దది. చూడండి ఫ్రెండ్స్, చాలా హైట్లో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ ఫోటో దిగడానికి చాలా అనుకూలంగా సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అక్కడ వినాయకుడి పాదాల్లో టచ్ చేస్తారు అందరూ. చాలా మంది వచ్చినారు భక్తులు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఉంది కదా ఇదే టెంపుల్ వచ్చేసి త్రికోటేశ్వర టెంపుల్. ఈ టెంపుల్లోకి వెళ్ళాలంటే చాలా మంది ఉన్నారు. మేము వచ్చేసి మీకు వీడియో తీయలేకపోతున్నా. ఇక్కడ వచ్చేసి శివలింగం చూడండి, చాలా అంటే చాలా పెద్దది. భక్తులు వచ్చేసి చాలా మంది ఇక్కడ వచ్చేసి ఫొటోస్ దిగుతూ ఉంటారు.
పూలమాలలతో అలంకరించిన పుష్పాల చేత తయారు
అది ఒక పైన వచ్చేసి శివుని విగ్రహం ఉంది, అక్కడ వెళ్దాం ఇప్పుడు.
ఓం నమో శ్రీ త్రికోటేశ్వరాయ శ్రీ మేధా దక్షిణామూర్తి.
చూడండి ఫ్రెండ్స్, శివలింగం వచ్చి చాలా పెద్దగా ఉన్నారు. ఇక్కడ వీడియో షేక్ అవుతుంది, ఏం ఇబ్బంది పడకండి. ఏమంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు కాబట్టి వీడియో తీయడానికి చాలా కష్టం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చాం, ఇంకా పైకి వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ నుండి అక్కడ అదిగో కనబడుతుంది కదా కొండ, ఆ కొండ పైన ఆ టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్కి వెళ్ళాలి. ఇదంటే చాలా కష్టమైన ప్లేస్ వచ్చేసి. ఇప్పుడు ఎక్కాలంటే చాలా అంటే చాలా కష్టం. ఇక్కడ వచ్చేసి మధ్య మధ్యలో కోతులు ఉంటాయి.
వచ్చేటప్పుడు ఒక కోతులకు వచ్చేసి మనం బిస్కెట్లు కానీ పండ్లు కానీ తీసుకురండి. చూడండి ఫ్రెండ్స్, అది వచ్చేసి చాలా అంటే చాలా కష్టమైన ప్లేస్. ఈ రాళ్ళలో ఇక ఎండలలో పోవాలంటే అంత చెమట చెమట అంత ఆయాసం వచ్చేస్తుంది. మేమైతే అట్లా నిదానంగా వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎక్కుతూనే ఉన్నాం. ఇంకా చాలా అంటే చాలా దూరం వెళ్ళాలి. మేమైతే అంత ఆయాసం వచ్చేసింది కాబట్టి ఒక 5 మినిట్స్ రెస్ట్ తీసుకుంటాం ఇక్కడ. ఇంకా చాలా వెళ్ళాలి. మీరు వచ్చేటప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళండి, ఇక్కడ నీళ్ళు దొరకవు, పైన ఉంటాయి. నేనైతే వీడియో స్కిప్ చేసి మళ్ళీ పైకి వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి చూస్తే ఎంత చిన్నగా కనబడుతుందో. మేము చూస్తే చాలా హైట్లో ఉన్నాం ఇప్పుడు, కొంచెం దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. అదిగో కనబడుతుంది కదా టెంపుల్, అక్కడ ఇంకా దగ్గరలో వచ్చేసాం. ఇంకేమి
కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవెల్ల కాపాడి రక్షించుగాక.
ఇక్కడ వచ్చేసి భోజనాలు ఉంటాయి, అలాగే వాటర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అమ్మ దానమ్మ గారు స్వామివారికి 100 రూపాయల కానుక. సాయి విద్యాసాగర్ గారు స్వామి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయల కానుక సమర్పించారు. స్వామివారి కుటుంబంలో స్వామివారి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా పైనుండి కిందకి వచ్చేసాం. ఇంకా మళ్ళీ కింద దిగేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కింద చూస్తే జాతర ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జాయింట్ వీల్ చాలా ఉన్నాయి. ఇంకా వీడియో పూర్తిగా చూసినందుకు thanks. ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.